Junior N T R చాలా మొండోడన్న విషయం మనందరికీ తెలుసు. అది తప్పైనా ఒప్పైనా తాను తీసుకున్న డెసిషన్కే కమిట్ అయి ఉంటాడు. అయితే ఇలాంటి మూమెంట్లోనే జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ బయటపడింది. జూనియర్ ఎన్టీఆర్ చాలా చాలా ఫ్రెండ్లీ నేచర్ కలవాడు. జూనియర్ ఎన్టీఆర్ ప్రభాస్ల మధ్య బాండింగ్ ఎంత ఫీల్ గుడ్గా ఉంటుందో అందరికీ తెలిసిందే. అయితే అలాంటి జూనియర్ ఎన్టీఆర్ ప్రభాస్ సినిమాలో గెస్ట్ పాత్రలో నటించమంటే రిజెక్ట్ చేశాడట. ఈ విషయం ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో బాగా ట్రెండ్ అవుతుంది. జూనియర్ ఎన్టీఆర్ ప్రభాస్ కోసం చాలా చాలా సినిమాలనే వదులుకున్నాడు. అలాంటి ఆయన ఎందుకు ఆ సినిమాలో నటించలేకపోయాడు అనేది ఇప్పుడు వైరల్గా మారింది. కాగా ప్రభాస్ నటించిన బుజ్జిగాడు సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ని ఒక స్పెషల్ క్యారెక్టర్ కోసం అడిగారట పూరి జగన్నాథ్. ప్రభాస్ కూడా అందుకు ఇష్టపడ్డాడట. కానీ జూనియర్ ఎన్టీఆర్కి వేరే సినిమాలో గెస్ట్ పాత్రలు నటించడం అస్సలు ఇష్టం లేదట. అది కూడా తన క్యారెక్టర్కి వాల్యూ లేకపోతే అస్సలు చేయడట. తన సినిమాలో తనకు క్యారెక్టర్ లేకపోతేనే చేయడు, మరి పక్క సినిమాలో క్యారెక్టర్ లేకుండా ఎందుకు గెస్ట్ రోల్ చేస్తాడు? అలాంటి జూనియర్ ఎన్టీఆర్ వెంటనే పూరి జగన్నాథ్తో ఉన్న చనువుతో, ఏ వాడి సినిమాలో నేను చెయ్యాలా, నా సినిమా అది, నా సినిమాలోనే వాడు చేయాలి అంటూ సరదాగా నవ్వుతూ ఆ క్యారెక్టర్ రిజెక్ట్ చేశాడట. పూరి జగన్నాథ్ కూడా జూనియర్ ఎన్టీఆర్ ఆ రోల్ని రిజెక్ట్ చేయడంతో ఏమాత్రం బాధపడలేదట. ఎందుకంటే పూరి జగన్నాథ్కి ముందే అర్థమైపోయిందట, ఇలాంటి క్యారెక్టర్ జూనియర్ ఎన్టీఆర్ ఎప్పటికీ చేయడు అంటూ తారక్ రిజెక్ట్ చేస్తాడు అన్న విషయాన్ని ముందుగానే గెస్ చేశాడట. బుజ్జిగాడు సినిమా ప్రభాస్ కెరీర్లో స్పెషల్ ఇమేజ్ని తీసుకొచ్చింది.